ఈ కింద పెట్టు, గది కింద పెట్టు, గది కింద పెట్టు, కింద పెట్టు.
అందరు సెలబ్రిటీస్ వచ్చారు, పాస్టర్లు వచ్చారు, త్వరగా రండి. మీరు డెకరేషన్ మంచిగా చేయండి. ఏందా డెకరేషన్ తీయండి, అదంతా మంచిగా చేయండి. డెకరేషన్ డెకరేషన్ మంచిగా చేయండి మీరు.
చేస్తాం కానీ పోండి.
మీరు వంటలు మంచిగా చేయండి. మీరు వంటలు మంచిగా చేయండి, కారం అన్నీ మంచిగా చేయండి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వస్తుర్రు.
మాకు చేయరా, నువ్వు చేదురా.
మీరే చేసానికి వచ్చారు కాబట్టి మీరే చేయాలి. వంటలు మంచిగా చేయండి.
సరే.
ప్లేజర్ అక్క, బాగున్నారా?
ఆ ప్లేస్ రా, బాగున్నారు అందరూ?
బాగున్నామక్క.
ఆ సరే కానీ ఎట్లుందంతా?
బాగుందక్క.
క్రిస్మస్ పార్టీ గ్రాండ్నే అనుకుంటా.
అవునక్క, గ్రాండ్గానే చేస్తుర్రు అక్క.
ఆ, అవును కానీ డ్రెస్ బాగుంది, ఎక్కడ కొన్నావురా?
నేను ట్రెడ్స్లో కొన్నక్క, లేటెస్ట్గా ఫ్యాషన్గా ఉంటుందని ట్రెడ్స్లో కొన్నక్క. నేను ఇది డ్రెస్ నేను చర్చికి రానంటే ఏడుస్తే మా డాడీ కొనిచ్చిండక్క ట్రెడ్స్లా. నీ డ్రెస్ కూడా బాగుందక్క, ఎక్కడ కొన్నావు అక్క?
నేను కూడా డిమార్ట్లో కొన్నా కానీ మా డాడీని అడగాలంటే నాకు చాలా భయం వస్తుంది అని సింపుల్గా ఏదో ఒకటి అని కొనుక్కున్నా. సరే కానీ ఛీ, ఇక్కడ బ్యాడ్ స్మెల్ వస్తుంది.
అవును, ఇదేదో బ్యాడ్ స్మెల్ వస్తుందిగా. అడుక్కు తినే వాళ్ళు చర్చిలకు కూడా వస్తారు. వచ్చి బ్యాడ్ స్మెల్ వస్తుంది.
ఛీ, ముట్టుకోకు, నేను నిన్ననే కొనుక్కున్న డ్రెస్ కొత్తగా.
ఏ నన్ను ముట్టుకోకు, నేను ట్రెడ్స్లో కొనుక్కున్నా, మా డాడీ తిడితే నన్ను ముట్టుకో. ఛీ, నాకు ఫస్ట్ ఈయన చో
బ్రదర్స్ ఇక్కడ నుంచి తీసుకువెళ్ళని ఫస్ట్ అని.
బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఛీ.
ప్రైజ్ లార్డ్ రా.
బాగుర్రా?
బాగున్నాం.
క్రిస్మస్ పార్టీ ఎలా జరుపుతారు?
ఆ, క్రిస్మస్ పార్టీ బాగానే చేసినాం. అసలే మేము రిచ్ కాబట్టి క్రిస్మస్ పార్టీ బాగా చేసినాం. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వస్తుర్రు, చాలామంది వస్తుర్రు. క్రిస్మస్ పార్టీ చాలా గ్రాండ్గా చేస్తున్నాం.
అవునా?
అవును.
ఎవరమ్మా ఊరుకుంటూ వస్తుంది?
అమ్మాయి ఊగట్లేదు, డ్యాన్స్ చేస్తుంది. అమ్మకి డ్యాన్స్ పిచ్చి చాలా ఎక్కువ, అందుకనే డ్యాన్స్ చేస్తుంది. అది ఊగడం కాదు.
ఎవరామె?
ఈ ఊరే తను మా చెల్లి. డిస్కో రాని ఇట్రా.
అక్క.
చర్చిలో క్రిస్మస్ పార్టీ జరుగుతుంది, పక్కకు కూర్చోపో.
సరే అక్క.
బ్యాడ్ స్మెల్ వస్తుంది ఇక్కడ.
అవును, ఇక్కడ బ్యాడ్ స్మెల్ వస్తుంది ఏంటి అసలు?
చీరను ఎల్లగొట్టర్రి.
క్రిస్మస్ పార్టీకి టైం అవుతుంది, ఇంకా అయ్యగారు రాలేదేంటి?
డిస్కో రాని అయ్యగారికి కాల్ చేయి. మీరా పాస్టర్ గారు?
మీరా పాస్టర్ గారు?
నేనే పాస్టర్ని.
ఇందాక వేరే వేషంలో అడక తినే వేషంలో వచ్చారు.
అవును, నేను అడుక్కునే వ్యక్తిలో వచ్చిన. నా సంఘస్థులు ఎలా ప్రవర్తిస్తున్నారని తెలుసుకుందామని వచ్చిన.
అవును అయ్యగారు, మమ్మల్ని క్షమించండి అయ్యగారు, సారీ అయ్యగారు,
అసలు క్రిస్మస్ అంటే ఏంటి? మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు? అసలు క్రిస్మస్ పార్టీ అంటే ఏంది? మీరందరూ కలిసి జరుపుకోవాలి. క్రిస్మస్ పండుగ అంటే అందరూ కలిసి జరుపుకోవాలి, కానీ మీరు అడుక్కున్న వ్యక్తిని తిరస్కరించారు.
సారీ అయ్యగారు, సారీ అయ్యగారు, మమ్మల్ని క్షమించండి అయ్యగారు.
ఇంకోసారి తప్పు జరపకుండా చూసుకోరు, మంచిగా జరుపుకోవాలి అందరు క్రిస్మస్.
సరే అయ్యగారు, ఓకే అయ్యగారు.
స్కిట్ అయిపోయింది అయ్యా.